ఇగో ఊర్లల్లా గ్రామ సభ మీటింగ్ పెడుతురు కదా, గదే రేషన్ కార్డు రాని వాళ్ళకు రేషన్ కార్డు రాపించుకోవాలని చెప్పి ఇట్లా ఎన్నో రకాల పథకాల గురించి ఇప్పుడు మాట్లాడుతురు కదా మీటింగ్ పెట్టి. అయితే ఇవాళ ఏం జరిగిందంటే మన కొడిమ్యాల కాడ, దరూర్ల, మోరపల్లి కాడ ఇగో మేము ఇండ్లకు కూడా పెట్టుకున్నాం, మాకు ఇండ్లు రాలేవని చెప్పేసి ఇగో లొల్లి పెడుతుర్రు. అప్పుడు మేము కావాలంటే పైసలు కూడా ఇచ్చినామని చెప్పేసి మరి గిన్ని పథకాలు ఐదారు పథకాలు అన్నారు, మరి ఎవి మాకు ఏం రాలేవు కదా అని చెప్పి ఇగో ఈడ గొడవ పెడుతుర్రు. మరి ఒకసారి ఆ ముచ్చట జర చూద్దామా?
మరి మీరు గట్టిగా ఎందుకు మరి మీరు గట్టిగా ఎందుకు అరే మీరు గట్టిగా ఎందుకు మాట్లాడతారబ్బా? ప్రోగ్రామ్ చేస్తున్నాం ఇక్కడ, గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారబ్బా? సరే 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 సరే
ప్రభుత్వం అది ఆరోపణ ఆ, అవును సార్. ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు, దాన్ని వదిలేస్తారు, మూడు సార్లు ఎందుకు కంప్లీట్ చేస్తారు? దాన్ని రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారే అన్నారు, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా అన్నారు, పైన ఉన్న మేము కడితే మేము కట్టేస్తామని చెప్పి రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి. మరి బ్యాంకులో మేము కట్టి మేము ఎన్ని రోజులు తిరగమంటారు మేము?
మీరు అన్నది వాస్తవమే. ఇప్పుడు మనం గ్రామ సభ ఈ నాలుగు ఇవ్వండి, నేను గవర్నమెంట్ పంపిస్తాను కంపల్సరీ.
ఆ, దాని గ్రామ సభ ఓకే సార్, గ్రామ సభ అంటే
మీరు మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడికి, మీరు నాకైతే ఇప్పుడే వచ్చింది.
ఎన్నిసార్లు ఇవ్వమంటారు అట్లా? ఎన్నిసార్లు ఇవ్వమంటారు? ఎన్నిసార్లు ఇవ్వమంటారు సార్?
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు
ఒక మాట వినండి.
ప్రజాపాలన ఫారం ఉంది సార్. ఒక్క నిమిషం సార్, నేను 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 చెప్తా పడి పూర్తి చేస్తా పడి నేను అప్లికేషన్ పెట్టుకున్నా. నా ప్రజాపాలన ఫారం దరఖాస్తు కనబడతలేదంటే స్టేషన్లో పోయి కంప్లీట్ ఇచ్చిన సార్. మరి
దరఖాస్తు అరే మీరు నాకు చెప్పిండ్రు కదా, నేను చూస్తాను. నేను మీరు కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి కూర్చో బాబు కూర్చోండి.
ఎలిజిబుల్ సార్, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళనే అడుగుతున్నాం, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే అడుగుతున్నాం. ఇదిగో ప్రజాపాలన దరఖాస్తు లేదు అన్ని దరఖాస్తులు
కూర్చోండి అబ్బా, కూర్చోండి మీరు కూర్చోండి కూర్చోండి అబ్బా, మీరు కూర్చోండి కూర్చోండి.
ఆ, ఆ.
మీరు ఒక మాట వినండి, మీరు ఆగండి ఆగండి, విషయం కాదు కదా.
దొరకక దొరకక దొరికిన దానికి మంచిగా పరిపాలన చేస్తే మనం
మళ్ళా రాకుంటే మళ్ళీ ఇచ్చిన ఆడదే రెండు సంవత్సరాలు మళ్ళీ ఇచ్చిన మళ్ళీ పోతే యాప్ చాలేదు, యాప్ చాలేదు అండి. యాప్ ఎక్కడ ఉంచాలి? యాప్
దేనికోసం అప్లై చేసింది?
ప్రజాపాలన ఆరు గ్యారెంటీ గురించి అది ఫైలే లేదు. ఈ- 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 ఈ లేదు
ఇల్లు గురించా, రేషన్ కార్డు గురించా, లేకుంటే ఆత్మీయ భరోసా గురించా?
రేషన్ కార్డు గురించి, ఇండ్ల గురించి, అన్నిటి గురించి కూడా ఇచ్చినాము. ఒక్కలో కూడా పేర్లు రాలే. ఉన్నోళ్ళ పేర్లు వచ్చినాయి కానీ లేని పేర్లు ఒక్కలే రాలే.
మొత్తం ఆరు గ్యారెంటీ కార్డు వేసుకున్నాం. ఆ ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేకపోతే ఆ, అధికారులు మళ్ళీ పెట్టుకున్నాం ఆడ రెండేళ్ళ.
సర్వే చేసి వాళ్ళు రాసుకపోయినా పేర్లు ఎక్కడ పోయినాయి? ఆ పేర్లు అవి లిస్టు.
ఇప్పుడు మీరు అన్నట్టు మీ మీరు మీ దగ్గర డబ్బులు వసూలు చేసింది అనేది మీరు ఉన్నారు కదా, ఇక్కడే రాసియండి. మీ పేరు ఏందో, మీకు ఎన్ని పైసలు ఇచ్చిందో కూడా రాసి సంతకం పెట్టండి. మీకు
ఫస్ట్ మిగతా అందరూ డ్యూటీలకు రమ్మను రే, ఫస్ట్ అది మాట్లాడదాం.
ఉన్న పారిపోయిన వాళ్ళని అయితే రమ్మన్నారు కదా ఫస్ట్.
ఆ డ్యూటీలకు రమ్మను కదా, వీళ్ళు ఎవరు?
పారిపోయిన ఎందుకు పారిపోయారు మరి?
వాళ్ళు వచ్చాకలు ఎవరు? డ్యూటీలకు రమ్మను వాళ్ళని ఫస్ట్. డ్యూటీలకు ఎట్లా వేర్రు? డ్యూటీలకు ఎట్లా వేర్రు వాళ్ళు? మిగతా ఎట్లా డ్యూటీలకు ఎట్లా రాలేరు? ఇలా
ఇయ్యాల పోయి పోయి ఇయ్యలేనారా డ్యూటీ? పోయి పోయి ఇయ్యాలనే రారా మరి?
గ్రామ సభలకి ఇలా ఎట్లా రాలేరు?
ఇయ్యాలనే పని పడ్డదా?
ఇలా డ్యూటీలకు ఎట్లా రాలేరు మిగతా? ఇప్పుడు గ్రామ పంచాయతీ స్టాఫ్ ఎందుకు రాలేదు? మరి రావాలి, వాళ్ళు వచ్చాక ఎవరు మరి? కూర్చుంటారు, అందరం కూర్చుంటాం.
అలా వచ్చేదాకా లేసుడు బందే. వాళ్ళందరినీ తీసి పారు ఫస్ట్ మరి.
లేడు డ్యూటీలకి లేడు.
అవును గణేష్, గిటు గిటు గణేష్, ఈ సావన గాడు ఏందయ్యా? వీడే జీతగాడు, జీతగానికి ఒక జీతగాడా మళ్ళా అడు మన కొంప దిగుతాను ఎక్కడ వస్తాను?
వాళ్ళు డ్యూటీలకు రమ్మన్నారు, అలా డ్యూటీలు వచ్చిన తర్వాత లేపుతారు.
యాక్షన్ తీసుకున్నాం కదా.
వీడే జీతగాడు, వీనికి ఒక జీతగాడు, మన ఊరు ముందు రాస్తాను.
మనిషికి ఐదు వందలు, మా ఒక్కింట్లో మేము పదిహేను వందలు ఇచ్చినాం. చెప్పండి సార్. ఆగు రాగుర్రి.
మీరు ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు కనీసం ఒక్కళ్ళన్నా ఎప్పుడైనా వచ్చి మాట్లాడిరా పై ఆఫీసర్లు?
అవును సారు.
ఆ?
ఆ, కానీ
ఆమెకు తెలియదు.
అవును సార్, ఇప్పుడు మేము చెప్తాం ఒక విషయం, మేము లేనోళ్ళం, మాకు ఇండ్లు వస్తాయి, మేము ఫలానా అయినా ఐదు వందలు తీసుకున్నాడు మా దగ్గర అని నేను పోయి ఈ ఒక్క పటేల్కు చెప్తా. ఆ పటేల్ అలా అడుగుతాడు, మా అచ్చిన పేరు కొట్టేస్తే మా పరిస్థితి ఏంది?
ఏయ్
అందుకే
భయానికి అందరిచ్చి రా, భయానికి అందరిచ్చి నోరు మూసుకొని.
ఏయ్, ఇటు కూడా తీ, ఇటు కూడా తీ.
అందుకే అందుకే నేను చెప్పిన ఏంది సమ
భయం, ఊరు మీద భయం, అది భయం.
కట్ చేసి మళ్ళీ గోడలు కట్టించారు. ఏమన్నా అంటే పర్మిషన్ లేకముందు అవన్నీ మొత్తం చేసి పారేస్తారు ఎక్కడ ఎక్కడ. ఏమన్నా అంటే అది అది దానికి ఇచ్చినా కానీ గోడలకు ఇయ్యలేమంటారు. మళ్ళీ అంతకంటే ఉన్నాయి గోడలు పీడలు అన్నీ అందరి అంతే ఉన్నాయి.
రికార్డు రికార్డు
లేకపోతే
అదే నీకు పగున్న వాళ్ళు రాలే పేరంట, మంచిగా ఉన్న పేరు వచ్చింది అంతే. నీకు పగున్న వాళ్ళ పేరు రాలేదు. అదే మరి ఐదు వందలు ఎందుకు తీసుకోవాలి గవర్నమెంట్ సొమ్మేనే? ఎందుకు ఇచ్చారు?
అగ్రశ్రవానికి లేదు బంగ్లా, ఆయనకి ఎట్లా వచ్చింది?
మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇచ్చారు
ఆరు లేదా?
ఎందుకు ఇచ్చిందంటే ఇవ్వను అంటే ఎట్లనే గణేష్ అన్న ఆశకే ఇచ్చింది, అది వస్తుందని ఆశకి ఇచ్చింది. ఇస్తాడు. ఎందుకు ఇచ్చుడు? తీసుకుని ఎందుకు ఇచ్చుడు? ఎందుకు అట్లా? అదే మరి తీసుకునేందుకు మళ్ళీ ఇచ్చుడు ఎందుకు? గది పట్టి ఇచ్చుడంటే నేను అప్లై అయ్యాడు సారు ఇల్లు వాళ్ళ ఇంటికి ఇచ్చుడు సార్, వాళ్ళ ఇంటికి ఇచ్చుడు.
ఇచ్చిన
నువ్వు వాళ్ళకి ఇచ్చినావమ్మా?
కార్యదర్శికే ఇచ్చిన
కార్యదర్శికి ఇచ్చినావా? ఏడిచ్చినావు?
ఐదు వందలు
ఎక్కడ ఆఫీసులు ఇచ్చినావా?
ఇచ్చి ఇచ్చిపోయినా ముగ్గురి. ఇగో నా పెద్ద కొడుకు ఐదు వందలు, నా చిన్న కొడుకు ఐదు వందలు, నా ఐదు వందలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయలు మొదలు ఇచ్చినాం. మధురు రాలేదని వెనక సిక్కి తెచ్చిన ఆయన చేతిలో పెట్టిపోయినా ఆఫీసులో ఐదు వందలు ఇచ్చిన నేను.
ఎక్కడిచ్చారు? సరే. మజూరు పైసలు ఇచ్చినావా?
ఆ ఇల్లు కూడా ఆపించుకోపో.
మజూరు పైసలా?
మరి ఏం చేయము మాకెక్కడి
కాదు కాదు, ఇల్లు వస్తుందని
ఇల్లు వస్తుందని ఇల్లు ఇల్లు వస్తుందని ఆశ.
ఇల్లు వస్తుందని ఐదు వందలు తీసుకున్నారు.
గ్రామసభ దాన్ని తిరస్కరిస్తున్నది రాయండి. మళ్ళీ గ్రామ మళ్ళీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ గ్రామ సభ పెట్టాలని అందరి తరఫున కోరుతా ఉన్నా. కానీ మినిట్స్ డైరెక్ట్ రాయాలి. ఎందుకంటే మీ మీ గ్రామ సభ ఉద్దేశం పేర్లు చదివిన తర్వాత మనందరం ఆమోదిస్తేనే అది ఓకే అవుతుంది. మనం ఆమోదిస్తలేం కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళ అంశాన్ని పక్కకు పెట్టి మెజారిటీ మెజారిటీ ఆదిలాబాద్ అంటే మెజారిటీ వ్యక్తులు మెజారిటీ వ్యక్తులు దీన్ని విరుద్ధంగా తిరస్కరిస్తారు కాబట్టి ఆ అంశాన్ని వాయిదా వేసి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయాలని కోరుతున్నా. దానికి మినిట్స్లో స్పష్టంగా రాసి అందరు సంతకాలు తీసుకోవాలి. ఆ అంశాన్ని మాత్రం మీరు తప్పనిసరి గ్రామ సభలో పెట్టి దాన్ని తిరస్కరించినట్టు రాయాలి, మళ్ళీ వెరిఫికేషన్ చేయాలి.
మరి ఎక్కడ తీసుకుంటారు నేమ్స్? నేమ్స్ ఎక్కడ తీసుకుంటారు? ఆగమ్మా, ఒక పది నిమిషాలు ఆగు.